ఉగ్రదాడిని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు కొవ్వొత్తుల ప్రదర్శన. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నెల్లూరు విఆర్సీ సెంటర్లో జమ్మూ కాశ్మీర్లోని జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద పర్యాటకులపై జరిగిన ఉగ్రవాద దాడిని ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా పాకిస్తాన్కు వ్యతిరేకంగా నాయకులు, కార్యకర్తలు నినాదాలు చేశారు. దాడిలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తులు ప్రదర్శించి నివాళి అర్పించారు. అమాయక పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపిన దాడి పిరికి పంద చర్యగా మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అభివర్ణించారు. పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి హేయమైన చర్య అని అన్నారు. ఇలాంటి దాడులను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదని అన్నారు. ఇలాంటి దాడులకు అడ్డుకట్ట వేసేందుకు అందరూ ఐక్యంగా ముందుకు రావాలన్నారు. రాబోయే రోజుల్లో ఇలాంటి ఘటనలు జరగకుండా ముష్కర మూకలను అట్టు ముష్కర మూకలను ఆట కట్టించే దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. బాధిత కుటుంబాలను కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని కోరారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
పాకిస్తాన్ ముష్కరులు, టెర్రరిస్టులు కాశ్మీర్లో ఉన్నటువంటి పెహల్గావ్ దగ్గర టూరిస్టులు ఉన్నారో వాళ్ళని టార్గెట్గా చేసుకుని వాళ్ళ మీద నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరిపి మరి ఈ ఉగ్రవాద చర్యల్ని కొనసాగించారో దీన్ని పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. ఎవరైతే మరణించారో వాళ్ళ కుటుంబాలందరికీ కూడా సానుభూతి, ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మరి చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతించాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ చర్యని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఇది పరికి పిరికి పందాల చర్య ఇది. మరి అమాయకులైనటువంటి టూరిస్టులను టార్గెట్ చేసి నిన్న ఒక ఘోరానికి వాళ్ళు పాల్గొన్నారు, అది పాల్పడ్డారు. అది ఎప్పుడు యావత్ భారతదేశం ఖండిస్తూ ఉంది. భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం. ఇక్కడున్న ముస్లిమ్స్ కూడా మేమందరమీ సోదరులాగే ఉన్నాం. ఇక్కడ మైనారిటీ ముస్లిమ్స్ అయినా కూడా మేము అన్నదమ్ముల్లాగా ఉన్నాం. ఇక్కడ కలతలు సృష్టించి అశాంతిని నెలకొల్పి ఇక్కడ టెర్రరిజాన్ని ప్రోత్సహించాలనుకోవడం, మరి ఇక్కడ గొడవలు పెట్టాలనుకోవడం పాకిస్తాన్ కూడా మంచిది కాదు. మరి ఏదైతే నిన్న జరిగిందో ఆ చర్యని పూర్తిగా ఖండిస్తూ భవిష్యత్తులో ఇది జరిగి కూడా ఉండాలంటే మోడీ గారు పూర్తిగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. దానికి యావత్ భారతదేశం మోడీ గారితో పాటు ఉండేదానికి సిద్ధంగా ఉంది. మరి ఏదైతే భారతీయులపైన ఈ దా ఉగ్రదాడి జరిగిందో ఆ ఉగ్రదాడిని ఖండిస్తూ ఆ ఉగ్రవాదాన్ని పూర్తిగా సమూలంగా నాశనం చేసేదానికి, అణగదొక్కేదానికి ప్రపంచ దేశాలు కూడా భారత్కి సహాయం పడాలి. ఎవరైతే ఈ ఉగ్రదాడిని ప్రోత్సహిస్తారో ఆ దేశాలకి ఎలాంటి సహాయం జరగకుండా వా దేశాలను కట్టడి చేయాల్సిన బాధ్యత ప్రపంచ దేశాలపైన ఉంది. ఖచ్చితంగా వాళ్ళు కూడా దీనికి సంఘీభావం తెలుపుతారని అనుకుంటున్నాం. భారతదేశం మీద జరిగినటువంటి ఈ దాడిని, అమాయక టూరిస్టుల మీద జరిగిన దాడిని పూర్తిగా ఖండిస్తున్నాం.